భోగి పండగకి పాత సామాన్లు ఎట్ట భోగి మంటల్లో వేస్తామా, అట్టనే ఇంట్లో పనికి మాలిన సామాన్లు చాలా ఉన్నాయిలే. పెద్ద టేబుళ్ళు కబోర్డ్లు ఇంతకు ముందు వీడియోలో చూపించలా, అవన్నీ ఇంకా ట్రక్ వచ్చేసేసరికి అంత బిఎస్ఆర్లో వేసేదానికి టక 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 నేను నా పిల్లం మోసుకుంటా వెళ్ళి సప్పని ట్రక్ ఎక్కిస్తా కూర్చున్నాం. ఇట్టా చిన్న కబోర్డు ఒకటి, టేబుల్ ఒకటి ఇంతకు ముందుది, ఇట్టా అన్ని టక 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 మోసుకెళ్తా ఉంటే పనికి మాలిన చైర్లు గీర్లు ఒరే డెమ్మ బుడవ ఇంకా గోడౌన్లో కూడా ఉన్నాయి, అవి చూపిస్తాయి. లోపల పెద్ద కబోర్డ్లు, దానిమ్మ బుడవ ఎక్సర్సైజే ఎక్సర్సైజు, ఇంకొక పెద్ద కబోర్డ్లు, అట్టా రకరకాల కబోర్డ్లు, సింకులు. ఆ పాత సింకుకైతే నా పెద్ద కూతురు కూడా సహాయం చేస్తూ ఉంది. ఆమెకి పండగ వాతావరణం లాగా ఉంది, చెత్త అంతా బయటికి వెళ్ళిపోతూ ఉంటే ఇల్లు ఖాళీగా ఉంటుందని ఇంకా పెద్ద పెద్ద కబోర్డ్లు నేనే మోసుకుంటా పోతా ఉన్నానులే, ఏం చేద్దామా తప్పదు అంతే. ఇంకా నాతో పాటు నా పెద్ద కూతురు, చిన్న కూతురు, నా పెళ్ళాము అందరూ సహాయం చేశారు. అంత చెత్త అయిపోయిందబ్బా ఇంట్లోనా. దానికి మినిమలిస్టిక్ లివింగ్ మంచిది, తక్కువ సామాన్లు ఉంటే ఇంట్లో ఎప్పుడూ మంచిది. పెద్ద కబోర్డ్లన్నీ ఇసిరి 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 అబ్బా పండగ వచ్చినట్టే ఉండిందిలే నాకు. పక్కన పెట్టి పడేస్తా ఉంటే ఇంక నా చిన్న కూతురు కెల్లర్లో అంటే కింద గోడౌన్లో చాలా చెత్త ఉంది, అంతా వేస్తా ఉంది, చూసుకుంటా ఉంది. ఈ డబ్బాలు గిబ్బాలు గోడలు పనికి మాలని అన్నీ కింద ఉంటాయి, ఆడ దాచిపెట్టుంటాం. అది కూడా ఖాళీ చేస్తే కొత్త చెత్త వస్తే అది ఇంకా వేయొచ్చు. అట్టా మొత్తం ట్రక్కులో నింపుకుంటా కూర్చున్నాము. ఇంకా చాలా ఉంది స్వామి, ఇదే కాదు, ఇదిగో ఎన్ని మూటలు ఉన్నాయో చూడండి, అట్టపెట్లు ఉన్నాయో చూడండి. అబ్బా ఇంక ఇవన్నీ తీసి ఖాళీ చేసి ట్రక్కులో సప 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 ఎక్కిస్తే ట్రక్కులో ముక్కాల భాగం దాకా నిండిపోయింది నాయన. ఇంకా బాల్కనీ అంతా ఖాళీ అయిపోయింది చూడండి. ఇంకా క్లీన్గా పెట్టుకోవడమే మన పని అంతే. వాతావరణం కూడా బ్రహ్మాండంగా ఉంది. మా ఇంటి చుట్టుపక్కల చూస్తే మీకు అర్థమైపోతుందా. ఇంకా లివింగ్ రూమ్లో హాల్లో మొత్తం చెత్తను క్లీన్ చేసే పని నాకు ఇచ్చేసారు. కబోర్డ్లు లేవు కాబట్టి ఇల్లు ఖాళీగా హాయిగా ప్రశాంతంగా ఫుట్బాల్ ఆడుకునేటట్టుంది. ఏమంటారక్కో?